ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి Om Namahshivaya అని కామెంట్ చేయండి. ఈ వీడియో మీ కంటపడింది అంటే అదృష్టం మీ తలుపు తట్టినట్లే. ఎంతో పుణ్యం ఉంటే తప్ప చూడరు, తప్పక చూడండి, మీ జీవితమే మారిపోతుంది. ఈ కథను ధ్యాస పెట్టి వినండి చాలు, మీ జీవితమే మారిపోతుంది, మీ దశ తిరిగిపోతుంది, అమ్మవారి కరుణాకటాక్షాలు లభిస్తాయి. ఇదే నిజ జీవితంలో జరిగిన ఒక కథ. ఈ కథ విన్నవారికైనా వినిపించిన లేదా మీరే ఎవరికైనా చెప్పినా కోటి జన్మలో పుణ్యఫలం వస్తుంది. ఇక కథ ఏంటో చూద్దాం. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి. వీడియో కూడా ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే ఈ కథ మీకు పూర్తిగా అర్థమవుతుంది. శక్తిపీఠాలలో మధుర మీనాక్షి ఆలయ పేట ముఖ్యమైనది. అందమైన నేత్రాలతో ఒకే ఒక్క మరకత శిలతో అమ్మవారి విగ్రహం చెక్కి ఉంటుంది. ఆకుపచ్చని ఎలా కలగలిపిన మరకతమణి శరీర కాంతి అమ్మ ప్రత్యేకత. మధురను పాలించే పాండ్యరాజులంతా మీనాక్షిని ఆడపడుచుగా కులదేవతగా ఆరాధిస్తారు. దేవీ భాగవత పురాణంలో మణిద్వీప వర్ణనల ఆ ఆలయాన్ని పాండ్య రాజులు నిర్మించారు. మీనాక్షి రాత్రివేళలో ప్రాణహింసకు పాల్పడేది. ఆమెను శాంతింప చేయడానికి దేశం మొత్తం మీద ఉన్న వేద పండితులు ఋషులను పిలిపించిన పాండ్య రాజులు యజ్ఞాలు, వేగాలు, పూజలు, జపహోమాలు అన్నీ చేయించారు. కానీ ఆ పూజలు చేసిన వారికి కబలించింది అమ్మవారు. ఇక చేసేది ఏమీ లేక నిస్సహాయంగా ఉండిపోయిన పాండ్యరాజులు సూర్యాస్తమయం అయ్యాక నగరంలో ఎవరూ తిరగకూడదు అంటూ నిషేధ ఆజ్ఞలు విధించారు. నా మాట ధిక్కరించి ఎవరైనా బయటకు వస్తే ఆ అమ్మవారి కోపానికి ఆహుతి అవ్వాల్సిందే. అక్కడ క్షేత్రపాలకుడు అమ్మవారి అర్ధ భాగమైన అర్ధనారీశ్వరుడు అనగా శివుడు కూడా అంతా చూస్తూ ఉండిపోయాడు. దేవి పవృత్తి మారడానికి ఏమి చేయలేకపోయాడు. తన శరీరంలోని అర్ధ భాగమైన అమ్మవారిని అవమానిస్తే తనని తాము అవమానించటమే అని భావించాడు. అలాంటి సమయంలో మధురలో అడుగు పెట్టారు ఆది శంకరాచార్యులు. ఆది శంకరాచార్యులను అత్యంత భక్తి శ్రద్ధలతో ఆహ్వానించిన పాండ్య రాజులు సకల మర్యాదలు చేశారు. అయితే ఈరోజు రాత్రి నేను మధుర మీనాక్షి ఆలయంలో ధ్యానం చేసుకుంటాను అని ఆదిశంకరాచార్యులు అనగానే ఆ మాట విన్నపాటి రాజులు వణికిపోయాడు. వద్దు స్వామి వద్దు, మేము చేసుకున్న ఏ పాపము ఏ చేప ఫలితము చల్లని తల్లి రాత్రివేళలా తాపసం శక్తిగా మారి కంటికి కనిపించని ప్రాణిని బలి తీసుకుంటుంది. అలాగే రాజ్యంలో జరుగుతున్నదంతా కూడా చెప్పాడు. ఆ రాజు అంతా మిన్న శంకరాచార్యులు సన్యాసులు గృహస్థులు భిక్ష స్వీకరించే వరకే ఉండాలి, కానీ ఆ ఇంట ఉండరాదని చెప్పి జగన్మాత ఆలయానికి వెళ్తాను, అడ్డు చెప్పవద్దు అని అన్నారు. దివ్య తేజస్సుతో వెలిగిపోతున్న ఆ బ్రహ్మచారిని ఇంకా చూడనేమో అని పాండిరాజు ఆవేదన చెందాడు. ఆదిశంకరాచార్యులను ఆలయంలోకి తీసుకొని వెళ్లి తిరిగి రాజు అంతఃపురానికి వెళ్లాడు. పాండేరాజుకు ఆ రాత్రంతా నిద్ర లేదు. యువ సన్యాసిని అమ్మవారు బలి తీసుకుంటుంది, ఆ పాపం నా వంశాన్ని పట్టిపీడిస్తుందని బాధపడ్డాడు. చీకటి పడింది. గర్భగుడికి ఎదురుగా ఉన్న విషయాలమైన మండపంలో పద్మాసనం వేసుకొని ఆదిశంకరాచార్యులు ధ్యానంలో కూర్చుని ఉన్నారు. గర్భగుడిలో అత్యంత ప్రశాంతంగా కరుణాసారాన్ని కురిపిస్తున్నట్లు ఉంది. అప్పటివరకు అక్కడ వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంది. ఉన్న పాటుగా ఆలయంలోని గంటలన్నీ వాటంతటా అవి మోగసాగాయి. ఆలయం మొత్తం దీపాలు వెలిగాయి. గర్భగుడిలో ఉన్న అమ్మవారు మెల్లగా లేచి నిల్చుంటుంది. అర్ధనారీశ్వరుడు వైపు తిరిగి నమస్కరిస్తుంది. అడుగులో అడుగు వేస్తుంది. ఇంతలో ఎదురుగా విషయాలమైన మండపంలో ధ్యానం చేస్తూ ధ్యాన సమాధిలో ఉన్న యోగిని గమనించింది. ఎవరు ఇతను, ఇంత తేజస్సుతో బాలశివుడులా ఉన్నాడు ఏంటి, తనను చూస్తే అమ్మ ప్రేమ వెల్లబుక్కుతుంది ఏంటో అని అమ్మవారు తనకు తానే ప్రశ్నను సంధించుకుంది. కాని ఇదంతా గర్భగుడి గడప దాటే వరకే. మరుక్షణం ఒక నీడ లాంటి రూపం అమ్మవారిని ఆవహించింది. సాత్విక రూపం పోయి మహాకాళేశ్వరూపంగా మారిపోతుంది. అప్పుడే కళ్ళు తెరిచిన ఆదిశంకరాచార్యులు అమ్మవారిని కల్లారా చూశారు. తల్లి ఎంత అందవిహీనంగా ఉన్న పిల్లలకు అందంగానే కనబడుతుంది అన్నట్లు ఆదిశంకరాచార్యులు అమ్మవారిని చూసి మాతృమూర్తిగా భావించి స్తుతించడం మొదలుపెట్టారు. ఆది శంకరాచార్యులను కబలించేందుకు అడుగులు ముందుకు వేస్తూ వస్తున్న మీనాక్షి ఆ శ్లోకం విని చుటుక్కున ఆగిపోయింది. మీనాక్షి కొలువైన క్షేత్రం ఎంతో అద్భుతమైనదో శ్లోకం రూపంలో చెప్పాడు ఆదిశంకరాచార్యులు వారు. అప్పుడు ఆలోచనలో పడిన అమ్మవారు ఎదురుగా ఉన్న ఆది శంకరాచార్యులు, నువ్వు ఎవరు, నేను సంహారం చేసే సమయంలో నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు, అడ్డు తొలుగు అని అమ్మవారు అంతే, నువ్వు నాకు ఆహారం ఇవ్వాల్సిందే, కాని నీ వాక్కు విని ఆగిపోయాను అని మీనాక్షి అమ్మవారు చెప్పింది. అమ్మవారికి సాష్టాంగ నమస్కారాలు చేసి ఆదిశంకరాచార్యులు అమ్మ శాంభవి చంద్రమౌళి రవల అంటూ స్తుతించారు. ఆ మాటలు విని కరిగిపోయిన తల్లి నీకు ఏ వరం కావాలో కోరుకో అని అంది. అమ్మ నాతో పాచికులు ఆడతావా పసిపిల్లవాడు అడిగినట్టు అడిగాడు. తప్పక ఆడతాను నాయనా, కాని ఆట అన్నాక పందెం ఉండాలి కదా, ఒక నిబంధన పెడతా అని అంది మీనాక్షి. నేను ఓడిపోతే నా భర్త ఆజ్ఞ మేరకు నేను సంవత్సరకాలం నడుచుకుంటాను, నువ్వు ఓడిపోతే నేను వేసే ప్రశ్నలకు వివరంగా విసుక్కోకుండా సమాధానం చెప్పాలి అంతే. ఆ ప్రశ్నలకు సమాధానంగా వచ్చినవే దేవత స్తోత్రాలు, సహస్ర అష్టోత్తర శతనామావళి స్తోత్రాలు. అమ్మ ఆటలో నువ్వు ఓడిపోతే ఈ సంహార కార్యక్రమం ఆపేయాలి, నేను ఓడిపోతే మొదట నేనే నీకు ఆహారమవుతా అన్నాడు ఆదిశంకరాచార్యులు. అదే సమయంలో పరమేశ్వరుడి నుండి ఒక కాంతి కిరణం మెరుపులా వచ్చి ఆది శంకరాచార్యలో ప్రవేశించడం ఆ తల్లి గమనించలేదు. తర్వాత పాచికలు సృష్టించిన అమ్మవారు చిన్నవాడివి కదా, ఆట మొదలు పెట్టు అంది. పరమేశ్వరుడితో తప్ప మరి ఎవరితోనూ పాచికలు ఆడని తల్లి సాధారణ మానవుడైన నాతో ఆడడానికి అంగీకరించావు, అందుకని ఈ రాత్రి జరుగుతున్న వర్తమాన కాలం చాలా విలువైనది, మహత్తరమైనది అని ఆదిశంకరాచార్యులు అన్నారు. నిన్ను స్మరిస్తూ ఆడుతాను తల్లి అంటూ ఆట మొదలు పెట్టాడు శంకరాచార్యులు. సృష్టి స్థితి లయను నేను నిర్వహించగలనన్న గర్వంతో ఉన్న ఆ తల్లి కళ్లలో చూపులో అహం కనిపించాయి. విజయం నాదే కదా అని అంది మీనాక్షి అమ్మవారు. పరాజయం ద్వారం పొందిన అవమానం ధైర్యం దైవం యొక్క పాదాలను పట్టుకునేలా చేస్తుంది, అది మాత్రం నిజం కాదా తల్లి అన్నాడు ఆదిశంకరాచార్యులు. అప్పుడు భక్తి పారవర్షంతో అమ్మవారికి మొక్కితే అమ్మవారు దిగ్భ్రాంతి చెందింది. నాయనా, నీ ప్రతి అక్షరం కూడా ఒక కవితమే, ఆ ప్రతి కవితా స్తోత్రమే, ఆ స్తోత్రము ప్రతిదీ శృతి సమ్మతమే, వేదమే వేదవాని అలలారుగాక అని దీవించింది. ఆట పూర్తయ్య వరకు గర్భగుడిలోనే ఉంటానని చెప్పి వెనక్కి వెళ్లి తమ స్థానంలో అమ్మవారు కూర్చుంటుంది. ఆ క్షణం ఆమె శాంతస్వరూపిణిగా మారియోగిని ఓడించకూడదు అని అమ్మలాగా ఆలోచించింది శంకరాచార్యులు. తొలి విజయం ఇదే. సంహారానికి వెళ్తున్న అమ్మవారిని వెనక్కి పంపించి మళ్లీ శాంతస్వరూపిణిగా మార్చారు. వరుస శ్లోకాలు చెబుతూ స్తుతిస్తూ ఆట తెల్లవారే వరకు సాగింది. అప్పటికే చేరుకున్న మధుర మీనాక్షి కాసేపట్లో సూర్యుడు వచ్చేస్తాడు, నేను ఓడిపోతే సంహారం ఆపేయాలి అంటూ ఆట మీద దృష్టి కేంద్రీకరించింది. అమ్మవారు యోగ శ్లోకాలు సహస్రనామాలతో స్తోత్రం చదువుతూ పాచికలు కదిపారు. దూరంగా శివభక్తులు రాక నమన్న చమకాలు, అమ్మవారి సుప్రభాతాలు గానాలు ప్రారంభమయ్యాయి. నాయనా, చివరి బంధం నాది, నా పావులన్నీ మద్దెడులో వచ్చాయి, నేనే గెలిచాను అంది అమ్మవారు. నీ చేతిలో ఓటమికంటే నీ బిడ్డకు కావాల్సింది ఏముంది అన్నాడు ఆదిశంకరాచార్యులు. ఆటవైపు తేరి పారి చూసి చూడ అమ్మా, సంఖ్యాశాస్త్ర పరంగా మాతా శాస్త్ర పరంగా గెలుపు నాది అన్నారు శంకరాచార్యులు. నవవర్ణాలతో కూడిన శ్రీ చక్ర రూపం, శ్రీ చక్రంలోని ఉగ్ర బీజాలు మాయమై నీలో తాత్కాలికంగా ఆవహించిన తాపస శక్తి మాయమైనది. నీ చక్రం నీ దేహం అయితే సహస్రనామావళి నీ నామం. నీ అపారకరుణతో ఈ రాత్రంతా నా తాపశక్తిని ధారపోసి నేను ఏర్పరిచిన శ్రీ చక్ర రాజ్యాన్ని నీవు తిరస్కరిస్తావా? నీవు చేసిన ఈ సృష్టిని, ఈ ఉనికిని అర్ధరహితమని నిరూపిస్తావా? అలా చేస్తే అస్తికత ఉండగా నాస్తికత ప్రబలి సర్వసృష్టి నాశనం అయిపోతుంది అని చెప్పి ఆగిపోయారు ఆదిశంకరాచార్యులు. అప్పటివరకు పాచికులు ఆడేందుకు గీచిన గడువు శ్రీ చక్రమని తనను అందులో ప్రతిష్ఠించి ఉంచాడు అంటే బంధించాడు అని అమ్మవారు గుర్తించలేదు. అప్పుడు కళ్ళు తెరిచిన పరమశివుడు, దేవి, నీ ఆహాన్ని తాపస స్వభావాన్ని అదుపు చేయలేకపోయాను, అందరూ నిర్దాక్షిణ్యంగా బలి అయిపోయారు, ఈ ప్రాణకోటిని రక్షించేది ఎవరు? మీ తాపస శక్తి ఎవరు జయించలేరు. నేను ప్రయత్నం చేస్తే నా అర్ధ శరీరాన్ని అవమానపరచడమే అవుతుంది. అందుకని సకల దేవతలు నేను సాక్షిభూతాలుగా ఉండిపోయాను. నీ తాపస శక్తిని అదుపు చేయగల యంత్రాన్ని మంత్రభూతంగా సిద్ధం చేయాలి. అందుకు ఒక కారణజన్ముడు దిగి రావాలి. ఏమలినం వెంటనే బాల్యంలోనే సన్యసించి సర్వదేవత సాక్షాత్కారం పొంది మంత్ర తృష్ణంగా మారాలి. నీ అనుగ్రహానికి పాత్రుడై నిన్ను తన మాతృ ప్రేమతోనే జయించగలగాలి. అందుకే ఆ సమయం కోసం వేచి ఉన్నాను. నా అంశతో జన్మించిన అపర బాల శంకరుడు నిరాడంబరముగా సాగించిన అతని పర్యటన యొక్క ఉద్దేశం అతని హృదయానికి పరమశివుడైన నాకు మాత్రమే తెలుసు అన్నాడు శివుడు. ఆ మాటలు విని అమ్మవారు ముఖం శాంతితో చోటు చేసుకుంది. ఆలయంలో రాత్రి ఏం జరిగిందో అనే భయంతో పాండ్యరాజు తెల్లవారేసరికి పరుగులు తీశారు. అక్కడ కనిపించిన దృశ్యం చూసి ఆశ్చర్యపోయాడు రాజు. శ్రీ చక్రానికి కాస్త దూరంలో నిలుచున్న పార్వతీ పరమేశ్వరులను స్తుతిస్తూ ఆదిశంకరాచార్యులు కనిపించారు. అప్పుడు పరమేశ్వరుడు ఆది శంకరాచార్యులు శ్రీ చక్ర ప్రతిష్టతో మీ ఇంటి ఆడపడుచు అయినా మీనాక్షి ఇక రాత్రివేళ తాపస శక్తిగా మారదని పాండేరాజుకు అభయం ఇచ్చి మాయమైపోయాడు. అందుకే శ్రీ చక్రాన్ని దర్శించిన స్మరించిన నిబద్ధమైన యోగ్యమైన అర్హత ఉన్నవారికి సర్వ కోరికలు నెరవేరుతాయని పండితులు అంటుంటారు. ఆదిశంకరాచార్యులు చిత్రించిన ప్రాణ ప్రతిష్ఠ చేసిన శ్రీ చక్రం మధుర మీనాక్షి ఆలయంలోకి వెళ్లి ప్రతిష్టమైపోయింది. అందుకే ఆ ప్రాంతంలో ఏదో దివ్యశక్తి ఆవరించినట్లు ఉంటుందని అంటారు భక్తులు. ఈ కథ విన్నా ఎవరికైనా చెప్పినా కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.